హాయ్ అండి, welcome to Mounasri studio. నేను మీ మోనిక. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో రైస్ అండి. చాలా ఈజీగా ఫాస్ట్గా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు దీన్ని. సో దీనికి ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి దానిపైన పాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసేసుకోవాలి. సో ఇందులోకి రెండు లవంగాలు, ఒక యాలకులు, ఒక దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసేసుకోవాలి. అలాగే ఒక నాలుగు జీడిపప్పు దినుసులు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఆనియన్ని పొడుగ్గా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఈ ఆనియన్ అనేది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. సో ఆనియన్ అనేది తొందరగా ఫ్రై అవ్వాలంటే ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుని ఫ్రై చేస్తే తొందరగా ఫ్రై అయిపోతుంది. అలాగే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకునే టమాటోస్ అండి. నేనైతే ఒక త్రీ టమాటోస్ తీసుకున్నాను. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. సో ఇలా టమాటోస్ మగ్గడానికి మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. సో ఇలా మూత తీసేసి టమాటోస్ మగ్గాయా లేదో చూసేసుకోవాలి. సో టమాటో అనేది మగ్గిపోయిందండి. సో ఇప్పుడు ఇందులోకి మీ స్పైసీకి తగ్గట్టుగా కారంని యాడ్ చేసేసుకోండి. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత సాల్ట్ తింటారో దాని మీ సాల్ట్ని బట్టేసి వేసేసుకోండి, మీ టేస్ట్ని బట్టి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక చిటికెడు గరం మసాలాను వేసేసుకొని మూత పెట్టుకొని ఇదంతా కూడా మగ్గనివ్వాలండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. సో ఇలా ఆయిల్ అంతా కూడా మనకి పైకి వచ్చేసేయాలి. సో చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసి. సో ఇప్పుడు ఇందులోకి వైట్ రైస్ని యాడ్ చేసుకోవాలండి. సో ఈ వైట్ రైస్ అంతా కూడా ఇందులోకి మంచిగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. సో ఇలా అంతా కూడా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా రైస్ రెడీ అయిపోతుందండి.
ఎంతో టేస్టీగా ఉండే.
సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.